Hello friends, welcome to Nazma Swad recipes. Milk powder కానీ కండెన్స్ మిల్క్ కానీ లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చిక్కటి షీర్ కుర్మాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. మీకు ఇష్టం ఉండే డ్రై ఫ్రూట్స్ తీసుకుని ఒక్క టూ అవర్స్ అయితే మంచిగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా టూ అవర్స్ బాగా నానిన తర్వాత నేను ఇక్కడైతే ఎండి ఖర్జూరం, అంజీరు, బాదము, కిస్మిస్ తీసుకుని మంచిగా నానబెట్టుకున్నాను. ఈ విధంగా బాగా నానిన తర్వాత బాదం మీద ఉన్న స్కిన్ అంతా నీట్గా తీసేసుకుని ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుని షీర్ కుర్మా చిక్కగా రావడానికి నేను ఇక్కడ మిల్క్ పౌడర్ కానీ కండెన్స్ మిల్క్ కానీ యూస్ చేయట్లేదు. ఒక గిన్నెలో కొద్దిగా మిల్క్ తీసుకుని వన్ టీ స్పూను బియ్యం పిండి వేసుకుని మిక్స్ చేసుకుంటే మన షీర్ కుర్మా అయితే మంచి చిక్కగా వస్తుంది. ఒక గిన్నెలో వన్ లీటర్ మిల్క్ వేసుకుని కొద్దిగా బాయిల్ వచ్చిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకుని షుగర్ అంతా మంచిగా మెల్ట్ అవనివ్వాలి. ఈ విధంగా షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయిన తర్వాత మిల్క్ మంచిగా ఒక బాయిల్ రాగానే బియ్యం పిండి కలుపుకొని పెట్టుకున్న మిల్క్ కూడా వేసుకుని ఉండలేమీ లేకుండా మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని మనం ముందుగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని లైట్ క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని నేను ఇక్కడ సన్నటి సేమియా తీసుకున్నాను. షీర్ కుర్మాకి సన్నటి సేమియా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్ది సేమియానైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా ప్యాన్లో వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ సేమియా అయితే తీసుకోలేదు. లీటర్ మిల్క్కి గుప్పెడు సేమియా అయితే తీసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా మిల్క్లో వేసుకుని మిల్క్ మంచిగా ఒక బాయిల్ రానివ్వాలి. ఈ విధంగా మంచిగా ఒక బాయిల్ వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న సేమియా కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ సన్నటి సేమియానైతే ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మన సేమియా మంచిగా ఒక రెండు మూడు బాయిల్స్ వస్తే చాలు. నేను ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఒకసారి బాయిల్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని టేస్టీ షీర్ కుర్మానైతే గిన్నెలో వేసుకుని తింటే టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. Thank you for watching.